Okay okay
yes, నేను ఎలిమినేట్ అయిపోయాను. బిగ్ బాస్ హౌస్ నుంచి సెకండ్ టైం కూడా ఎలిమినేట్ అయిపోయి బయటకైతే వచ్చేసాను అనమాట.
నీకు అంతగానం తొక్కాలంటే ఇంట్లో సైకిల్ తొక్కు, నా పోలిటాన్ని తొక్కుతా బే.
కళామ తల్లి ముద్దు బిడ్డ బాయ్.
టెలికాస్ట్ అయ్యే టూ డేస్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసిందే. బట్ వింత ఏంటంటే
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఇద్దరం ఎంటర్ అవుతున్నప్పుడే తెలుసు అందరికి శ్రీజనే బయటకు వచ్చేస్తది అని చెప్పి. అది నాకు వింతగా అనిపిస్తుంది అనమాట.
అవునవును, నిన్ను సడన్ గా సర్ప్రైజ్ చేద్దామని.
సాటర్డే ఆర్ సండే ఎపిసోడ్ లో శ్రీజ దమ్ము కనిపిస్తుంది. తను ఏవి ప్లే చేస్తారు, ఏవి ప్లే చేసి అప్పుడు తనని బయటికి పంపిస్తారు అని అనుకుంటున్నారు.
ఏమో నాకంతే, ఆయన ఎలా తెలిసిపోతే అంతే.
నో గైస్ నో, అట్లాంటిది ఏం జరగలేదన్నమాట.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నేను ఎప్పుడైతే అక్కడ ఎలిమినేట్ అయిపోయానో డైరెక్ట్ హోటల్ కి తీసుకెళ్లిపోయారు, వన్ డే ఉంచారు, ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యే వరకు ఉంచారు. ఆ తర్వాత ఇంటికి అయితే పంపించేశారు.
నీ మొహం నాకు చూపించుకో, వెళ్ళు.
నేనైతే కనిపించను, అసలు స్టేజ్ పైకి వెళ్ళను, ఏవి కూడా నాకు లేదనమాట.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
బయటకు వచ్చేయడం ఏంటో, మళ్ళీ రీఎంట్రీ ఏంటో, మళ్ళీ ఎలిమినేట్ అయిపోయి టూ డేస్ లో వచ్చేయడం ఏంటో, అసలు చాలా చాలా జరిగాయి.
ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా?
నేను మాట్లాడాలి, it's time to talk what happened అనేది. అసలు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, నేను స్పీక్ అబౌట్ it complete గా ఓపెన్ అవుతాను అనమాట.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
నాకు తెలియదు నాయన, నేను బెల్లం అనే మాట అంటేనే భూతార్థం తీస్తారు తండ్రి.
జోన్ కి వైల్డ్ స్టార్మ్స్ వచ్చి టాస్క్లు పెడతారు, దాని వల్ల ఎలిమినేట్ చేస్తారని అస్సలు ఊహించలేదు అనమాట.
ఓకే ఓకే, అర్థమైంది.
రాగానే వాళ్ళతో గొడవలు పెట్టుకున్నాము అని అడుగుతున్నారు, వైల్డ్ కార్డ్స్ తో కామ్ గా ఉండొచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు కాబట్టి ఇది కూడా మాట్లాడతా.
నేను కావాలని మాట్లాడు, నా తలరాత ఈ మాట మాట్లాడాలి, జనంతో ఇలా దెంగులు తినాలని రాసి ఉంటేనే తింటాను, గుర్తుపెట్టుకో.
నేను ఓవర్ యాక్టింగ్ గా ఇట్లా అని చెప్పి నేను స్టార్ట్ చేసానే తప్ప, అంతే తప్ప ఫస్టే వెళ్ళి ఆవిడ మీద పడిపోలేదు. ఇది ఎపిసోడ్ లో లేపేశారు.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఏం చేయడం లాట్ సార్, ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా.